రోజు దీపం పెడుతున్నాము కానీ లైఫ్లో ఎటువంటి చేంజెస్ని మేము చూడట్లేదు, ఎటువంటి షిఫ్ట్ని మేము చూడలేదు అనుకున్న వాళ్ళు పవర్ఫుల్ రెమెడీ. దీపం పెట్టేటప్పుడు ఓం శ్రీ లక్ష్మీనారాయణ నమః అని చెప్తూ, ఓం శ్రీం శ్రీం అని చెప్తూ దీపం వెలిగించాక దీపంలో రైస్ పార్టికల్స్ వేసామనుకోండి, బియ్యపు గింజలు వేసామనుకోండి, డివైన్ ప్రెజెన్స్ అంటే డివైన్ పవర్ని ఆకర్షించవచ్చు. అలానే బ్లాక్ పెప్పర్, మిరియాలు కానీ లవంగాలు కానీ యాడ్ చేస్తే అప్పులు తొలగిపోతాయి, ఫినాన్షియల్ బ్లాక్స్ క్లియర్ అయితే. పసుపు యాడ్ చేసామనుకోండి, లక్ష్మీదేవిని మనం ప్లీజ్ చేస్తున్నట్టు. అలానే నల్ల నువ్వులు, బ్లాక్ సీసామ్ యాడ్ చేసామనుకోండి, ఈ చెడు ప్రయత్నాలు, నెగటివ్ ఎనర్జీస్ యొక్క ప్రభావితం ఎక్కువగా ఉండదు. అండ్ లక్ష్మీనారాయణ స్వరూపం దీపం పరబ్రహ్మ జ్యోతి అంటాము. ఒత్తులు రెండు పెట్టాలి లక్ష్మీనారాయణ స్వరూపాలు కాబట్టి రోజు దీపం పెట్టడం ద్వారా ఆ ఫ్లేమ్, ఆ అగ్ని జ్వాలలో seven H Z frequency, ten H Z frequency ఉంటుంది. మేనిఫెస్టేషన్కి పవర్ఫుల్ మైండ్ సెట్ని క్రియేట్ చేసి పెడుతుంది ఆ ఫ్లేమ్. సో రోజు దీపం పెట్టండి, ఇంట్లో అద్భుతాలను చూస్తారు. వీలైనంత.